అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి ఏలూరు జిల్లా నూజివీడు నుంచి బ్రదర్ ఏడుకొండల గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు టూ టాప్ quality అలాగే భీమవరం mettavatam జాతికి సంబంధించిన ఎనిమిది పటాపుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ ఎనిమిది పటాపుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే వీటికి వయసులు వచ్చేటప్పటికి సుమారు పదకొండు నెలలుగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పుంజుల యొక్క సుమారు బరువులు చూసుకున్నట్లయితే వీటికి బరువులు వచ్చేటప్పటికి మూడు కేజీలు పైగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ ఎనిమిది పటాపుంజుల యొక్క ఎత్తుల విషయం చూసుకున్నట్లయితే వీటికి ఎత్తులు వచ్చేటప్పటికి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యలో వీటికి ఎత్తులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ ఎనిమిది కోడి పుంజుల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటికి ధరలు వచ్చేటప్పటికి ఎనిమిది కోడి పుంజులు కలిపి లక్ష రూపాయలుగా చెప్తున్నారండి. ఎనిమిది కోడి పుంజులు కలిపి బల్క్గా లక్ష రూపాయలుగా చెప్తున్నారు. ఒకవేళ ఎనిమిది కోడి పుంజులు కానీ బల్క్గా తీసుకున్నట్లయితే ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి ఈ ఎనిమిది కోడి పుంజులు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్నా బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని అలాగే రేటు మాట్లాడి తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ అయిన ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి ఏడుకొండల గారండి. అడ్రస్ వచ్చేటప్పటికి నూజివీడు.